ఈరోజు మనం అస్ట్రాలజీలో లగ్నంలో గురువు గురించి తెలుసుకుందాం. జూపిటర్ గురుగ్రహం, హైలీ పవర్ఫుల్ ప్లానెట్, శుభగ్రహం. ఎవరికైతే లగ్నంలో గురువు ఉంటారో వారికి spiritual values, knowledge, name, fame, reputation, money, earnings, కుటుంబ జీవనం, నెక్స్ట్ సోషల్ స్టేటస్, అదృష్టం, ఇవన్నీ కూడా కలిసి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎక్స్పెషల్లీ ఈ లగ్నంలో గురువు అంటే గురువు జనరల్గా గురువర్గానికి చెందిన గ్రహమైనప్పటికీ లగ్నంలో ఏవైనా దోషాలుంటే, అంటే లగ్నంలో కానీ అంటే ఏదైనా హారోస్కోప్లో ఏవైనా దోషాలుంటే అవన్నీ కూడా తొలగిపోవడానికి ఒక లైట్, ఒక దారి చూపిస్తాడు. అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక లగ్నం తీసుకోండి. కర్కాటక లగ్నంలో గురువు ఉచ్చస్థితిలో ఉంటారు. లార్డ్ శ్రీరాముని చార్ట్ చూసినట్టయితే కర్కాటక లగ్నంలో గురుచంద్రుడు కలిసి ఉంటారు. అంటే అతనికి ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా కూడా చెక్కు చెదరని ధైర్యం, విశ్వాసం, అంటే ఒక పేదవారి పట్ల, నిరుపేదల పట్ల ఏ విధంగా ఉండాలి, ఒక రాజుతో ఏ విధంగా ఢీకొనాలి, ఒక యుద్ధంలో ఏ విధంగా లీడ్ చేయాలి, ఒక స్పిరిచువల్ పర్సన్గా పది మందికి ఏ విధంగా మార్గదర్శనం చేయాలి, ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక రాజుగా, నెక్స్ట్ యుద్ధరంగంలో రావణాసురుని ఏ విధంగా సంహరించడం జరుగుతుందో మనకు తెలుసు. అంటే అన్ని విద్యలు కలిసి ఉండడానికి లగ్నంలో గురువు అనేది, అంటే గురువు జనరల్గా ఎక్స్పాన్షన్, అంటే ఎక్కడైతే గురువు ఉంటారో అతని యొక్క దృష్టి ద్వారా fifth house and ninth aspect, fifth house and ninth house అయితే అతనికి ఉన్న విశేష దృష్టిల కారణంగా, అంటే లగ్నంలో గురువు ఫిఫ్త్ ఆస్పెక్ట్తో ఫిఫ్త్ హౌస్ని, నైన్త్ ఆస్పెక్ట్తో నైన్త్ హౌస్ని చూస్తారు. కాబట్టి ఫిఫ్త్ హౌస్ అంటే పూర్వజన్మ పుణ్యం యాక్టివేట్ అవుతుంది, నైన్త్ హౌస్ అంటే స్పిరిచువల్ వాల్యూస్, హయ్యర్ రిలీజియస్, ఇవన్నీ కూడా. అంటే లగ్నంలో గురువు ఉంటే ఆ చార్ట్లో ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ ఒక పాజిటివ్ దృక్పథం, అంటే ఒక ఒక హోప్ ఉండి ఒక చిన్న చిన్న అవకాశాల ద్వారా అవన్నీ కూడా తొలగిపోవడానికి గురువు మార్గం చూపిస్తారు.